రూపాయి పతనం మళ్లీ ఒక కొత్త రికార్డ్, చారిత్రక కనిష్టానికి పడిపోయింది. అసలు ఎందుకిలా జరుగుతోంది? దీని వెనకున్న కారణాలేంటి? మన ఆర్థిక వ్యవస్థపై దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? ఈరోజు విశ్లేషణలో వీటన్నిటినీ లోతుగా చూద్దాం.
91.07 ఈ నెంబర్ చూస్తే షాక్ అవ్వాల్సిందే. అవును, డిసెంబర్ 16, 2025న మన భారత రూపాయి చరిత్రలోనే మొదటిసారిగా అమెరికా డాలర్తో పోలిస్తే 91 మార్కును దాటేసింది. మరి అసలిదంతా ఎందుకు జరుగుతోంది? మన కేంద్ర బ్యాంకు అంటే ఆర్బీఐ ఏం చేస్తోంది? అన్నిటికన్నా ముఖ్యంగా దీని ప్రభావం మనమీద, మన ఆర్థిక వ్యవస్థ మీద ఎలా ఉండబోతోంది? పదండి, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం.
సరే, ముందుగా ఈ పతనం ఎంత తీవ్రంగా ఉందో ఆ సంఖ్యల రూపంలోనే ఒకసారి చూద్దాం.
ఈ పతనం వేగం చూస్తే నిజంగా ఆశ్చర్యం కలుగుతోంది. ఆలోచించండి, కేవలం 5 ట్రేడింగ్ రోజుల్లోనే రూపాయి విలువ ఏకంగా 1% పడిపోయింది. ఇక ఈ ఏడాది మొత్తం లెక్క చూస్తే 6.3% క్షీణత. దీనివల్ల ఏమైందంటే 2025లో ఆసియాలోనే అత్యంత బలహీనమైన కరెన్సీగా మన రూపాయి నిలిచింది. ఇది చాలా పెద్ద విషయం. ఇంత వేగంగా రూపాయి ఎందుకు పడిపోతోంది? దాని వెనకున్న అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
విశ్లేషకులు ప్రధానంగా మూడు కారణాలను చూపిస్తున్నారు. మొదటిది, విదేశీ పెట్టుబడిదారులు మన మార్కెట్ల నుండి వాళ్ల డబ్బును కంటిన్యూస్గా వెనక్కి తీసుకోవడం. రెండవది, ఇండియా యుఎస్ మధ్య జరగాల్సిన వాణిజ్య ఒప్పందంపై ఒక క్లారిటీ లేకపోవడం. ఇక మూడవది, అమెరికాలో బాండ్ ఈల్డ్స్ పెరగడం లాంటి గ్లోబల్ ఎకనామిక్ ఫ్యాక్టర్స్.
అక్షరాల $2.7 బిలియన్. నమ్మశక్యంగా లేదు కదా? కేవలం డిసెంబర్ నెల మొదటి 2 వారాల్లోనే ఇంత భారీ మొత్తంలో విదేశీ పెట్టుబడులు మన మార్కెట్ నుంచి బయటికి వెళ్లిపోయాయి. ఈ సంవత్సరంలో ఒక నెలలో ఇంత పెద్ద మొత్తంలో డబ్బు బయటికి వెళ్లడం ఇదే మొదటిసారి కావడం గమనార్హ. ఇదొక రకమైన విషవలయంలా పనిచేస్తోందన్నమాట. ఎలాగంటే, ముందుగా ఈ వాణిజ్య ఒప్పందంపై అనిశ్చితి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న రిస్కుల వల్ల రూపాయి బలహీనపడటం మొదలవుతుంది. రూపాయి పడిపోతోందని చూడగానే విదేశీ పెట్టుబడిదారులు కంగారుపడి ఇక్కడున్న తమ ఆస్తులను అమ్మేయడం మొదలుపెడతారు. వాళ్ళులా అమ్మడం వల్ల మార్కెట్లోంచి డాలర్లు బయటికెళ్లిపోయి రూపాయి విలువ ఇంకా పడిపోతుంది. చూసారా, ఇదొక చక్రంలా అలా కొనసాగుతూనే ఉంటుంది.
సరే, ఈ పతనంలో ఇంకో కీలకమైన అంశం కూడా ఉంది. అదే మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అయితే ఈ విషయంలో ఆర్బీఐ చాలా సైలెంట్గా ఉన్నట్టు కనిపిస్తోంది. ఇప్పుడు మార్కెట్ నిపుణుల దగ్గర నుండి సామాన్యుల వరకు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న ఇదే: రూపాయి ఇంతలా పడిపోతుంటే మన కేంద్ర బ్యాంక్ ఏం చేస్తోంది? ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు?
నిపుణులు ఏమంటున్నారంటే, ఆర్బీఐ ఇలా సైలెంట్గా ఉండటం పొరపాటు కాదట. ఇది వాళ్లు ఉద్దేశపూర్వకంగా తీసుకున్న నిర్ణయమే అని చెప్తున్నారు. ఎందుకంటే మన దేశంలో ప్రస్తుతం ద్రవ్యోల్బణం అంటే ధరల పెరుగుదల అదుపులోనే ఉంది. కాబట్టి రూపాయి విలువ కొంచెం తగ్గినా ఆర్థిక వ్యవస్థకు పెద్దగా ప్రమాదం లేదని ఆర్బీఐ భావిస్తోందన్నమాట. అందుకే జోక్యం చేసుకోవట్లేదు. మనం ఆర్బీఐ అధికారిక వైఖరిని సరిగ్గా అర్థం చేసుకోవాలి. వారి లక్ష్యం రూపాయిని 83 దగ్గరో 90 దగ్గరో ఆపడం కాదు. వాళ్ల ప్రధాన ఉద్దేశ్యం మార్కెట్లో తీవ్రమైన హెచ్చుతగ్గులు లేకుండా ఒక రకమైన గందరగోళం ఏర్పడకుండా చూడటమే. ఆర్బీఐ దగ్గర $600 బిలియన్ పైగా విదేశీ మారక నిలువలున్నాయి. ఇది ఒక పెద్ద యుద్ధనిధి లాంటిది. ఒక బలమైన పతన ట్రెండ్ని ఎదుర్కోవడానికి ఈ నిధుల్ని అనవసరంగా ఖర్చు చేయడం కన్నా సరైన వ్యూహాత్మక సమయంలో వాడుకోవడానికి ఆర్బీఐ వీటిని కాపాడుతోందన్నమాట. సరే, ఇదంతా బానే ఉంది. కానీ రూపాయి ఇలా బలహీనపడటం వల్ల మన నిజ జీవితంలో, మన ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి మార్పులు వస్తాయో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇదొక నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటిది. రూపాయి విలువ తగ్గడం వల్ల మన ఎగుమతిదారులకు మంచి లాభం వస్తుంది. ఎందుకంటే మన వస్తువులు, మన సేవలు విదేశీయులకు చౌకగా కనిపిస్తాయి. దానివల్ల మన ఎక్స్పోర్ట్స్ పెరుగుతాయి. కాని మరోవైపు మనం ఎక్కువగా దిగుమతులపై ఆధారపడతాం కాబట్టి పెట్రోల్, డీజిల్, ఎలక్ట్రానిక్ వస్తువులు ఇలా అన్నింటి ధరలు పెరిగిపోతాయి. అయితే డిఎస్పీ ఫైనాన్స్కు చెందిన జేష్ మహాలాంటి నిపుణులు ఇంకో కోణాన్ని చూపిస్తున్నారు. వాళ్లేమంటున్నారంటే, ఈ ఎగుమతిదారులకు వచ్చే లాభం కేవలం తాత్కాలికమే. తరువాత కాంట్రాక్ట్ రెన్యువల్ టైంలో ఈ ధరలన్నీ సర్దుబాటైపోతాయి. కాబట్టి లాంగ్ రన్లో చూస్తే ఇది ఎగుమతులకు కూడా అంత మంచిది కాదని ఆయన అభిప్రాయం. సరే, ఇప్పుడు వివిధ రంగాలపై దీని ప్రభావం ఎలా ఉంటుందో క్లుప్తంగా చూద్దాం. విమానయానం, ఆయిల్ రంగాలపై ఖచ్చితంగా నెగటివ్ ప్రభావమే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఖర్చులన్నీ డాలర్లలో ఉంటాయి. ఇక IT, pharma రంగాలపై ప్రభావం న్యూట్రల్గా లేదా పాజిటివ్గా ఉండొచ్చు. వాళ్ళ ఆదాయాలు పెరిగినా దిగుమతి చేసుకునే ముడిసరుకుల ఖర్చులు కూడా పెరుగుతాయి. ఇక తయారీ రంగంలో దిగుమతి చేసుకునే విడిభాగాలపై ఆధారపడిన కంపెనీలు ధరల ఒత్తిడిని ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇక మన విశ్లేషణలో చివరి దశకు వచ్చేశాం. రాబోయే రోజుల్లో రూపాయి భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? మార్కెట్ నిపుణుల అంచనాల ప్రకారం ఈ పతనం ఇక్కడితో ఆగేలా కనిపించట్లేదు. ప్రస్తుతం ఉన్న ఒత్తిడులిలాగే కొనసాగితే రూపాయి విలువ 92 మార్కుకు చేరే అవకాశం కూడా ఉందని వారు హెచ్చరిస్తున్నారు. మొత్తం మీద మనం గుర్తుంచుకోవాల్సిన మూడు కీలక విషయాలున్నాయి. ఒకటి, మన దేశ ఆర్థిక వ్యవస్థ ఫండమెంటల్స్ బలంగానే ఉన్నాయి. రెండు, ఈ పతనం కేవలం విదేశీ నిధుల ప్రవాహాలు, సెంటిమెంట్ వల్ల జరుగుతోందే తప్ప మన ఆర్థిక వ్యవస్థ బలహీనపడటం వల్ల కాదు. మూడు, ఆర్బీఐ పరిస్థితిని నిశితంగా గమనిస్తోంది, అవసరమైతే జోక్యం చేసుకునే శక్తిని కూడా కలిగి ఉంది.
సరే, ఈ మొత్తం విశ్లేషణను ఒకే ఒక్క ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. మన రూపాయి భవిష్యత్తును నిర్ణయించేది నిజంగా మన దేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టతనా, లేక ప్రపంచ మార్కెట్లలోని పెట్టుబడిదారుల సెంటిమెంటా? ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేయాలి.